సరైన మార్గం, స్వీయ నియంత్రణే విజయం. ఒకప్పుడు పిల్లల చేతిలో ఆటబొమ్మలు, ఇప్పుడు మొబైల్ ఫోన్లు. ఈ మార్పు పెద్దల నుంచి చిన్న పిల్లల వరకు అందరినీ ప్రభావితం చేస్తోంది. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి, సాంకేతికతను మన అదుపులో ఎలా ఉంచుకోవాలి అనే అంశంపై ఒక ప్రముఖ విద్యా నిపుణుడు తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఆయన ఒక ప్రశ్నతో సంభాషణను ప్రారంభించారు. మీరు ఒక పార్కును గమనిస్తే, అక్కడ వేలమంది ప్రజలు నివసిస్తున్నా, కేవలం కొద్దిమంది మాత్రమే ప్రతిరోజూ వ్యాయామం చేస్తూ కనిపిస్తారు. అలాగే కొంతమంది ఒక పనిలో పూర్తిగా నిమగ్నమై ఉంటారు. కానీ మన పిల్లల విషయంలో మాత్రం, వాడికి చదువుపై దృష్టి పెట్టడం లేదండి అని కంప్లైంట్ చేస్తాం. అదే పిల్లవాడు గంటలు గంటలు వీడియో గేమ్స్ ఆడుతున్నప్పుడు మాత్రం పూర్తి శ్రద్ధ పెడతాడు. దీన్ని బట్టి సమస్య ఫోకస్ లేకపోవడం కాదు, ఆ ఫోకస్ను సరైన చోట పెట్టలేకపోవడమే కదా అని ఆయన వివరించారు. ముప్పై ఏళ్ల క్రితం తల్లిదండ్రులు పిల్లలు చదువుకోకుండా ఆడుకుంటున్నారు అని కంప్లైంట్ చేసేవారని, ఆ తర్వాత టీవీ చూస్తున్నారు అని, ఇప్పుడు మొబైల్ వదలడం లేదు అని కంప్లైంట్ చేస్తున్నారని ఆయన గుర్తు చేశారు. ఈ మార్పుల వెనుక ఒక సైన్స్ ఉందని ఆయన చెప్పారు. సోషల్ మీడియా, గేమింగ్ అడిక్షన్ వెనుక డోపమైన్ అనే న్యూరోట్రాన్స్మిటర్ ఉంటుందని, అది మనలో ఆసక్తిని పెంచుతుందని ఆయన తెలిపారు. అందుకే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిల్లో తక్కువ నిడివి గల షార్ట్ వీడియోలు, రీల్స్ విపరీతంగా ఆదరణ పొందుతున్నాయి, ఎందుకంటే అవి వెంటవెంటనే కొత్త అనుభూతులను ఇస్తాయి. పిల్లలను మొబైల్ ఫోన్కు దూరం చేయాలంటే కేవలం వారి నుంచి ఫోన్ను లాక్కోవడం కాదని, వారిలో స్వీయ నియంత్రణను పెంపొందించాలని ఆయన అన్నారు. మనం పెద్దవాళ్లుగా మన సమయాన్ని ఎలా వినియోగిస్తున్నామో, ఎంతసేపు ఫోన్ చూస్తున్నామో, భోజనం చేసేటప్పుడు ఫోన్ వాడుతున్నామో లేదో మన పిల్లలు గమనిస్తారని, మనమే వారికి ఆదర్శంగా నిలవాలని ఆయన సూచించారు. సచిన్ టెండూల్కర్ జీవితంలోని ఒక సంఘటనను ఆయన ఉదాహరణగా చెప్పారు. పదహారు ఏళ్ల వయసులో తన మొదటి అంతర్జాతీయ మ్యాచ్లో సచిన్ పదహారు పరుగులు చేసి అవుట్ అయినప్పుడు చాలా బాధపడి ఏడ్చాడని, ఈ ఆట తనకు సరిపోదని అనుకున్నాడని తెలిపారు. కానీ ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకుని తర్వాతి మ్యాచ్లో పరుగుల గురించి ఆలోచించకుండా కేవలం అరగంట క్రీజ్లో నిలబడాలని లక్ష్యంగా పెట్టుకున్నాడని వివరించారు. ఆ రోజు ఆయన యాభై ఎనిమిది పరుగులు చేశాడని, ఆ చిన్న మార్పు ఆయన కెరీర్ను పూర్తిగా మార్చివేసిందని ఆయన తెలిపారు. చిన్న చిన్న విజయాలను, మార్పులను మనం గుర్తించగలిగితే పిల్లలు తమ సామర్థ్యాన్ని తెలుసుకుంటారని, వారిని ఉన్నత స్థితికి తీసుకురావాలంటే మనం, ఇన్స్టిట్యూట్లు మరియు పిల్లలు చేతులు కలిపి ప్రయాణించాలని ఆయన ముగించారు. చివరిగా, మొబైల్ మన చేతిలో ఉండాలి, కానీ మనం మొబైల్ చేతిలో ఉండకూడదు అనే సందేశంతో ఈ చర్చ ముగిసింది.